నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసుకుంటే రథసప్తమి అన్నమాట. అలాగే మన కడపలో, దేవుని కడపలో మనం చూసుకుంటే ఈరోజు తిరునాళ్ళ. అలాగే చాలామంది వేల మంది అయితే ఇక్కడికి వస్తారన్నమాట ఈ తిరునాళ్ళ కోసం. ఇది వచ్చేసి దేవుని కడప ఆర్చి. ఇక్కడి నుంచే మనం దేవుని కడపలోకి ఎంట్రన్స్ అవుతాము. నాకు తెలిసి టీటీడీ ఈసారి ఏర్పాట్లు అయితే సరిగా చేయలేదని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే దావ పొడవునా చూస్తే ముందు చూసినంత సందడి వాతావరణం అయితే ఇప్పుడైతే కనపరాలేదు. ఇక్కడి వరకు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు సర్కిల్ అన్నమాట. ఇది మాసుపల్లి బస్టాండ్ సర్కిల్. ఇక్కడ తొలి గడప. ఇక్కడ నుంచి మనకు సందడి అయితే ఉంది, కానీ ఈ పక్క అయితే అసలు లేదు. ఏర్పాట్లు ఏమో తక్కువ చేసినారని అయితే నాకైతే అనిపించింది. టీటీడీ ఇంకొక రవ్వ ఏర్పాట్లు బాగా చేసి ఉండింటే బాగుంది అనిపించింది. చూడండి, దారి పొడవునా చెరుకు గడలు కానీ, అలాగే వాటర్ ప్యాకెట్లు కానీ, ట్రాఫిక్ చూడండి ఇక్కడే నిలిచిపోయిందన్నమాట. మనము ఉకాయిపల్లి దారాలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఒక్కరవ ముందుకు వెళ్తానే మొత్తం ట్రాఫిక్ అన్నమాట. అక్కడ తాహార్ థియేటర్ ఉంది కదా, తాహార్ అమీర్ థియేటరు, అక్కడికి ఆపేసినారు. మేము మళ్ళీ ఇట సందుల్లోంచి వచ్చినాం కాబట్టి ఇట లోపలికి అయితే ఎంట్రన్స్ అయినాయన్నమాట. అలా చూడండి, ఇక్కడైతే అన్నదానం చేస్తూ ఉన్నారు. వేల మంది జనాలు, ఎక్కడ చూసినా జనాలు. ఒక పక్క ఎండ చూస్తే ఎండ కన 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 అని ఉందన్నమాట. ఇలా చేయి పెడితే తల మీద మాడు కాలిపోతుంది, అంత ఎండ అయితే ఉండాలి. అంత ఎండలో కూడా జనం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అయితే వచ్చి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని అయితే వెళుతూ ఉన్నారు. దారి పొడవునా చూడండి జనాలు. దేవుని కడపలో మనం మామూలుగా శనివారం అట్టపోయినా కానీ ఇంతమంది జనాలు ఉండరు. తిన్నాల కాబట్టి ఈరోజు జనాలు ఎక్కడ చూసినా జనాలు. అలాగే వాటర్ ప్యాకెట్లు పంచేవాళ్ళు వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ, అలాగే ఆరెంజ్ జ్యూసు, అన్నదానాలు చేసేవారు, పెరుగన్నం పెట్టేవాళ్ళు, ఇలా వందలాది మంది అనుకో, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్వచ్ఛందంగా ప్రజలే అన్నదానాలు అయితే అవన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ చూడండి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వచ్చారనమాట. ఆమె వెహికల్స్ కూడా అయితే ముందు ఉన్నాయి. మనమైతే ఇంకా లోపలికి వెళ్దాం. నల్ల చిరుకులు అయితే ఈసారి ఎక్కువైతే రావడం జరిగింది. నల్ల చిరుకులు చూడండి, తెల్ల చెరుకులు అక్కడక్కడ కనపడుతున్నాయి కానీ నల్ల చెరుకు జత 150, జత 100 అట్టయితే అమ్ముతున్నారన్నమాట. రేట్లు కూడా ఎక్కువే ఉన్నాయన్నమాట. అలాగే వ్యాపారస్తులు కానీ ఎక్కడెక్కడి నుంచో తాడిపత్రి, అనంతపురం, తిరుపతి నుంచి వచ్చారు. ఇవి వచ్చేసి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఉన్నారు కదా, ఆమె యొక్క వెహికల్స్ అనమాట. ఇది వచ్చేసి దేవుని కడప చెరువు, ఇది అందరికీ తెలిసిందే. ఈ యొక్క బ్రిడ్జి దాటిన తర్వాత అక్కడ గుడి ఉంది కదా, ఆ గుడి వరకు మాత్రమే అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అయితే మనకు టూ వీలర్ పార్కింగ్ అయితే ఇచ్చినారు. జనాలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా వేల మంది అయితే వచ్చారు. Two wheeler parking left side అనమాట. ఇక్కడ దిగి మనం నడుచుకొని వెళ్ళాల్సి ఉంటుంది. పిల్లోళ్ళు ఆడుకునే దానికి చూసుకుంటే మనము ఇక్కడ ప్లేయింగ్ ఏరియాకి అయితే ఇవ్వడం జరిగింది, ఇక్కడ పిల్లోళ్ళకు అన్నమాట. అలాగే పచ్చబొట్టు, తిండి, అలాగే విగ్రహాలు, దేవుడి యొక్క ప్రతిమలు అన్నీ అయితే అమ్ముతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ సైడ్ మొత్తం చూసుకుంటా పోవచ్చు మనకి ఏమేమి పెట్టారనేది. అలాగే ఇక్కడ చూస్తే ఎండ మాత్రము నిజంగా అయితే రథసప్తమి అయిపోతానే ఎండ ఎక్కువ ఉంటుంది అంటారు కదా, మా కడప ఏరియాలో అయితే రథసప్తమి అయిపోతానే ఎండలు చంపేస్తాయంటారు అనమాట. రథసప్తమి రోజే ఎండము కనకన కన అయితే ఉండదన్నమాట. చూడండి, తిండి ఎటువంటి ఇబ్బంది లేకుండా జనాలకైతే ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ అయితే మనకు విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. కృష్ణుడివి, అలాగే దత్తాత్రేయుడు, చూడండి మొత్తం అన్ని విగ్రహాలు అయితే మీకు కనపడుతూ ఉన్నాయి. బుద్ధుడు, రకరకాల విగ్రహాలు అయితే కనపడుతూ ఉన్నాయి. కింద కూడా చూడండి కుబేరుడు, ఏనుగులు, రాధాకృష్ణులు మొత్తం ఇక్కడైతే పెట్టారన్నమాట. చాలామంది కొనుగోలు చేస్తూ ఉన్నారు. నా వెనకాల చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, వాళ్ళంతా దర్శనం చేసుకుని వచ్చి వెళుతూ ఉన్నారు. నేనైతే పోతూ ఉన్నా, దర్శనానికి అయితే వెళ్ళడం లేదు. ఎందుకంటే జనాలు ఎలా ఉన్నారు అని చూసేదానికి వచ్చి ఆ జనాలను చూసి నేను కూడా భయపడిపోయినా, ఈ జనాలకు ఈ ఎండలో పోలేమని చెప్పేసి. జనాలు అయితే అంత ఎక్కువ మంది ఉన్నారు. కానీ అంత ఎండ ఉన్నా అంత ఇది ఉన్నా కానీ జనాలు ఏమాత్రం తగ్గకుండా వాళ్ళైతే దర్శనానికి అయితే వెళుతూ ఉన్నారు. చూడండి, ఇది వచ్చేసి దేవుని కడప సర్కిల్, 3 రోడ్లు అనమాట. స్ట్రైట్ పెట్టినారనమాట. మన క్యూ అనేది స్ట్రైట్ పెట్టినారు. రైట్ సైడ్ నుంచి ఇట జనాలు వచ్చేవాళ్ళు అనమాట. అంటే స్ట్రైట్ మనం దర్శనాలకు వెళ్ళిపోవాలో, వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ మీరు స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. ఇట రైట్ సైడ్ నుంచి దర్శనం చేసుకొని వస్తున్నారు. ఈ పెద్ద ఆయన పాపం నడి రోడ్లు అయితే కూర్చోన్నారు. ఈయన గురించి స్పెషల్గా ఒక వీడియో అయితే చేశాను. వీళ్ళు వచ్చి మన సబ్స్క్రైబర్ అన్న అనమాట, వాళ్ళ ఫ్యామిలీ, ఆయన యొక్క భార్య అనమాట. వీడియో అయితే తీయడం అని చెప్పి అడిగారు, వీడియో అయితే తీశాను. వీడియో నువ్వు చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయన్నా. అలాగే లోపల చూడండి జనాలు అయితే ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ క్యూ, జనాలు ఫుల్ ఉన్నారు. అలాగే జనాలు మాత్రం పాపం అక్కడ ఎవరో మజ్జిగ అయితే ఇస్తున్నారన్నమాట. జనాలు ఆ మజ్జిగ తాగి ఎండలో ముందుకు వెళుతూ ఉన్నారు. అలాగే ఇంకా ఆ పక్కకి వెళ్ళినామంటే కానీ ఇక్కడ ఒక రవ్వ బ్రేక్ అనమాట, అక్కడ మజ్జిగ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఇంకా టర్నింగ్ తిరిగినామంటే ఫుల్ జనాలు ఉన్నారు. ఆ పక్క చూసుకుంటే రెండో క్యూ పెట్టున్నారు, ఆ పక్క కూడా ఇంకా ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా జనాలు వస్తానే ఉన్నారన్నమాట. ఒకసారి జనాలు ఎలా ఉన్నారో చూడండి. కొంతమంది తెలియకైతే ఈ రూట్లో అయితే వస్తూ ఉన్నారు చూడండి, మొత్తం ఈ రూట్లో అయితే వస్తూ ఉన్నారు. మళ్ళీ వెనక్కి పంపించేస్తున్నారు, మళ్ళీ పోయి క్యూలో రాపోండి అమ్మా, ఇలా రాకూడదని చెప్పేసి అంటూ ఉన్నారు. మొత్తం చూడండి జనాలు క్యూ లైన్లో ఎలా ఉన్నారో. అక్కడ రథం కనబడుతుంది కదా, ఆ రథంలో అయితే మనం దర్శనం చేసుకోవాలా. ఇక్కడ పూజారి గారు అయితే మీడియాకు ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి చిన్న పిల్లలు కూడా, ఎండ అయితే ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి చంటి బిడ్డను కూడా ఎత్తుకొని అయితే వస్తూ ఉన్నారు. రథం దగ్గరికి పోయేతలకి జనాలు ఎంతమంది ఉన్నారో మీకు అర్థమవుతుంది. రథం అవతల ఇంకొక క్యూ పెట్టారనమాట.
ఇంకొక క్యూ చూడండి, జనాలు పాపము ఎండకు పైటలు కట్టుకొని పాపం అంటే ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ ఏమన్నా ఒక రవ్వ పందిరి వేసింటే బాగుండింది, ఎందుకంటే ఎండలు ఉన్నాయి, పిల్లోళ్ళు చంటి పిల్లలతో వస్తూ ఉంటారు, ముసలోళ్ళు వస్తూ ఉంటారు. ఒక రవ్వ పందిరి లాంటిది ఏదన్నా పెట్టి ఉంటే నాకు బాగుండేది అనిపించింది. ఎందుకంటే చెప్పులు వేసుకొని పోకూడదు, కింద చూస్తే సిమెంట్ రోడ్డు కాలిపోతున్నాయి కాళ్ళు. నిజంగా వాళ్ళు అంత ఓపికగా దర్శనానికి వెళ్తూ ఉన్నారంటే నిజంగా గ్రేట్ అనమాట. దేవుడి దర్శనం కోసం వాళ్ళైతే ఆ మాత్రం కష్టపడుతూ ఉన్నారు. అక్కడ దర్శనం చేసుకొని జనాలు ఎలా అయితే కిందకి వచ్చేయాలి. మళ్ళీ చూడండి, ఆ పక్క ఒక క్యూ ఉన్నది, ఆ పక్కకు పోయి చూపిస్తే చూడండి. ఇది వచ్చేసి Devuni Kadapa మెయిన్ గుడి లోపల రైట్ సైడ్. ఇది వచ్చేసి రథం అనమాట. ఈ రథాన్ని లాగుతారు. రథసప్తమి అంటే అదే. ఇప్పుడు 3 గంటల నుంచి ఏమో లాగుతారు అనమాట. 3 గంటల నుంచి ఈ వీడియో పెట్టేదానికి ఆ టైం అవ్వచ్చు. 3 గంటల నుంచి అయితే లాగుతారు. 1 గంట వరకు మాత్రమే దర్శనం, అంతా వచ్చేయండి అని చెప్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ గుడి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం. దర్శనం చేసుకున్న వాళ్ళంతా ఇట్లా చేసుకుని ఇటు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆ పక్క నుంచి ఒక క్యూ ఉంది, ఈ పక్క నుంచి ఒక క్యూ ఉందన్నమాట. అలాగే చాలామంది తెలియక ఇలా వస్తూ ఉంటే పోలీసులు ఇట్ట కాదమ్మా వచ్చేది, అట్ట వెళ్ళిపోండి మా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇట్ట రాకూడదమ్మా, క్యూ లైన్లో రావాలా, ఇట వచ్చితే కానీ మొత్తం క్లోజ్ అయిపోయింది. అది చూడండి, భక్తులంతా అట్ట లైన్లో వస్తున్నారు, మీరు కూడా లైన్లో రావాలని చెప్పేసి పోలీసు వారైతే చాలా ఓపికగా చెప్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఎండలో అయితే చాలా కష్టపడుతూ ఉన్నారు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా. ఇటువంటి చూడండి జనాలు చూడండి, మొత్తం మీకు చూపిస్తాను చూడండి జనాలు ఎలా ఉన్నారో. మొత్తం క్యూ లైన్ లాస్ట్ వరకు ఉంది. ఎంతో ఓపికగా, ముఖ్యంగా ఆ కడ్డీలు ఏవైతే ఉన్నాయో ఇనుప కడ్డీలు పెట్టినారు కాబట్టి అవి కాలిపోతున్నాయి పట్టుకుంటుంటే, కానీ అట్టనే నిలబడుకొని ఉన్నారు జనాలు దేవుణ్ణి దర్శించుకోవాలా. అలాగే కడప నుంచే రాలేదు, చాలామంది తిరుపతి నుంచి, అనంతపురం నుంచి, కర్నూలు నుంచి, అలాగే విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో మొత్తం రాష్ట్రం దేశం నలుమూల నుంచి అయితే వచ్చారో Devuni Kadapa Thirunalla. అలాగే కడప జిల్లా నుంచి బయట ఉంటారు కదా, హైదరాబాద్, బెంగళూరు, అలాంటి వారు కూడా అయితే Devuni Kadapa Thirunalla చూడాలని చెప్పి రావడం జరిగింది. నేనైతే అక్కడి నుంచి బయటికి వచ్చాను. ఇప్పుడు అంతా ఇళ్ళకి వెళ్ళిపోతారంట జనాలు, ఇంకా మొత్తము దర్శనాలు చేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. 3 గంటల నుంచి రథం లాగుతారని చెప్పి అక్కడ ఉండే వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకునేదానికి మొత్తం అయితే సెట్ చేసేసారు. ఇక్కడికి వచ్చి పిల్లలు అయితే ఆడుకోవచ్చు. అలాగే అన్నదానాలు అయితే ఎవరికి భక్తులు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే మనకైతే ఇస్తూ ఉన్నారు. అలాగే మీకు ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్ని అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఎదురుగా కనపడుతూ ఉన్నారు కదా, తప్పకుండా వాళ్ళైతే చూడండి. లెక్క అడిగినారు, నా దగ్గర అయితే లేక నేను ఇవ్వలేకపోయాను. చూడండి, వీడియో వస్తుంది చూడు, మనకు ఛానల్లో వస్తుంది.
సరే, ఓకే. హాయ్.
బాయ్. సరే, ఓకే.
అలాగే అక్కడి నుంచి ముందుకు వచ్చేస్తే చెరుకు అన్నమాట. తిరునాళ్ళంటేనే చెరుకు గడలు కదా. అలాగే ఇక్కడ ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోలీసు వాళ్ళు కొంతమందిని ఆపి నిదానంగా కొద్ది కొద్దిగా మందిని అయితే పంపిస్తూ ఉన్నారనమాట. నిజంగా జనాలు అయితే వేల మంది వచ్చారు. ఒక పక్క ఎండ, ఒక పక్క జనాలు. తిరునాళ్ళు అయితే ఇక్కడే కనపడుతుంది అన్నమాట. గోయిందా గోయిందా. ఎవరైనా కడపలో ఇంకా దర్శనానికి రానోళ్ళు వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. గోయిందా గోయిందా. చెరుకు గడలు చూడండి, అక్కడ వాళ్ళని అడిగితే కానీ అన్న జత 150 అని చెప్తూ ఉన్నారు. పక్కన జత 50 100 అంటూ ఉన్నారు. అలాగే తెల్ల చెరుకు గడలు ఉన్నాయి కదా, అవి కూడా జత 100. ఎవరికి ఇష్టం వచ్చినట్టయితే వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. మనం బేరం ఆడేదాన్ని బట్టి అయితే తీసుకొని పోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కడపలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి కడపలో మీరు ఎక్కడ ఉంటున్నారని చెప్పేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే కడపలో కానీ అలాగే మన రాష్ట్రంలో కానీ మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తూ ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన వీడియోలు ఇంత దూరం వెళుతూ ఉన్నాయి నాకు కూడా అనిపిస్తుంది. Okay friends, bye bye.